Audio Jungle. Audio Jungle.
కొత్త ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. వరదల నుంచి విజయవాడ త్వరగా తేరుకోవాలి. సంపత్ వినాయకుణ్ణి దర్శించుకున్న గంట. కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆకాంక్షించారు. వినాయక చవితి సందర్భంగా సంపత్ వినాయనగర్ స్వామిని శనివారం దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసిన విజయవాడ వరదల కల్లోలం నుంచి ప్రజలు సాధారణ స్థితికి రావాలని స్వామివారిని ప్రార్థించానని తెలిపారు. అక్కడి పరిస్థితులను చక్కదిద్దడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారం రోజులుగా అన్నీ తానై మమేకమవుతున్నారని పేర్కొన్నారు. సంపత్ వినాయనగర్ ఆలయం విశాఖ వాసులకు సెంటిమెంట్ అని, ఏ పండుగ అయినా ఇక్కడ తొలి పూజలు చేయడం ఆనవాయితని అన్నారు.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఆ విఘ్నేశ్వరుడి యొక్క తొలి పూజలు మనం ఏ కార్యక్రమం చేపట్టాలన్నా కూడా ముందుగా గణేషుని పూజించి మనం తలపెట్టే ప్రతి కార్యక్రమం కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా విజయం సాధించాలని మనం ఆ పూజ చేసుకోవడం అలవాటు. అటువంటి వినాయకుడికి సంబంధించి ఆ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ పండగ అంగరంగ వైభవంగా చేసుకుంటా ఉన్నాం. ఆ స్వామివారిని ఒకటే కోరుకున్నాం, ముఖ్యంగా కొత్తగా ఏర్పడ్డ ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విజయం సాధించాలని, ముఖ్యంగా ఇటీవల ఏదైతే మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో జరిగిన వరదల కారణంగా మొత్తం జనజీవనం కూడా అస్తవ్యస్తం అయిపోయింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గత వారం రోజులుగా ఆ విజయవాడ సెక్రటేరియట్లోనే ఉండి మొత్తం పరిస్థితులు చక్కదిద్దుతున్న నేపథ్యం కూడా చూస్తా ఉన్నాం. త్వరగా అవన్నీ కూడా సర్దుకోవాలని, ప్రజలు సాధారణ స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని, అన్ని విధాలా అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా ప్రజలు సుఖ సంతోషాలు సౌఖ్యంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటూ, మరి మన విశాఖపట్నంలో ఈ సంపత్ వినాయక స్వామి ఏదైతే ఉందో మన అందరికి కూడా ఒక ఆనవాయితీ, ఒక సాంప్రదాయం, ఒక అలవాటు. ఇక్కడ నుంచి తొలిసారిగా ఏదైనా కార్యక్రమం చేసే ముందు ఆ స్వామివారిని పూజ చేసుకుని వెళ్ళడం కూడా మనకి ఆనవాయితీ.
మేము ఇది నాకు ఆరు ఎలక్షన్లు ఇప్పుడు దాకా నిలబడ్డాను. ప్రతి ఎన్నికల్లో కూడా నామినేషన్ అప్పుడు కానీ, ప్రచారం స్టార్ట్ చేసేటప్పుడు కానీ, అలాగే పోలింగ్ రోజు కానీ, కౌంటింగ్ రోజు కానీ ప్రతి సందర్భంలో కూడా స్వామివారి దగ్గరకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఆ కార్యక్రమం చేయడం ఆనవాయితీ, అలవాటు, సాంప్రదాయం. మరి ఇప్పుడు దాకా కూడా స్వామివారి ఆశీస్సులతోటి అన్ని వాటిలో కూడా ఘన విజయం సాధించాం. ఆ స్వామివారికి ఎల్లవెల్ల కృతజ్ఞతగా ఉంటామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ తొమ్మిది రోజులు కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అధికారులు కూడా, ఈవో గాని ఇతర అధికారులు కూడా చక్కగా ఏర్పాట్లు చేశారు. మరి దీనికి సంబంధించి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి కూడా ఆ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
Okay.